విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై స్కూల్ ప్రారంభం.
రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. గెలుపు ఎవరిది అన్నదానిపై చర్చలు జోరందుకున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ దఫా పోలింగ్ భారీగా పెరిగింది. ఇది ఎవరికి లాభిస్తుంది అన్న అంశం అలా ఉంచితే, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలుపు మాదంటే మాదేనంటూ ధీమా వ్యక్తం చేస్తుండగా, ఇదే అదునుగా భావించిన బెట్టింగ్ బంగారాజులు కాయరాజా కాయంటూ పందాలకు తెరదీశారు. పోలింగ్ తేదీకి ఫలితాలు వెల్లడయ్యే జూన్ నాలుగు మధ్య ఇరవై రోజులు సమయం ఉండడంతో బెట్టింగ్ రాయుళ్లకు బాగా కలిసొస్తుంది. రాష్ట్రంలో భారీగా పోలింగ్ జరిగిన Darsi అసెంబ్లీ, ఒంగోలు పార్లమెంటు పరిధిలో అభ్యర్థుల జయాపజయాలపై బెట్టింగులు జోరుగా సాగుతున్నాయి. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నమ్మేవారు ఒకటికి రెండు రెట్లు చొప్పున పందాలకు కాలుదూవుతుండగా, Darsi అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నమ్మేవారు కూడా రెట్టింపు మొత్తం ఇస్తామని సవాలు విసురుతున్నారు. రాష్ట్రంలో పార్లమెంటు సీట్ల సంఖ్యపైన అలాగే అసెంబ్లీ పరిధిలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అన్నదానిపైన కూడా బెట్టింగులు సాగుతున్నాయి. Darsi నియోజకవర్గ పరిధిలో ఉద్యోగులు వేసిన పోస్టల్ బ్యాలెట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశంలో ఎవరికి మెజారిటీ లభిస్తుందన్న దానిపై కూడా పందాలు సాగుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. నియోజకవర్గ కేంద్రమైన Darsi పట్టణ పరిధిలోని ఓ గ్రామంలో దాదాపు ఇరవై కోట్ల మేర బెట్టింగులు పెట్టినట్టు తెలుస్తుంది. సహజంగా వ్యాపారులు ఈ తరహా వ్యవహారాలకు కాలు దువ్వడం పరిపాటి. కానీ ఈ దఫా ఈజీ మనీకి అలవాటు పడిన రైతులు, కొందరు ఉద్యోగులు కూడా బెట్టింగులకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది.
విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకునుటకు ప్రతి క్లాస్ రూంలో ఈ లెర్నింగ్, డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించుట,
పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన A C computer lab,
practical knowledge పెంపొందించుటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం,
సువిశాలమైన క్రీడా ప్రాంగణం,
ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి,
ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి.
హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి.
వివరాలకు సంప్రదించండి Shri Gautami high school, Samskruthi campus, Addanki road, Darsi.
Cell numbers eight triple three nine zero five one zero two.